పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురంలో స్థానిక శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో అంతర్జాతీయ చిల్డ్రన్స్ డే జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా అంకిత సురుణ ఐపీఎస్ హాజరైనారు. అంకిత సూరణ ఐపీఎస్ మాట్లాడుతూ విద్యార్థి దశ నుండి మంచి నిర్ణయాలు తీసుకోవాలని, విద్యార్థి దశ నుండే బాలలు హక్కులు చట్టాలు గురించి తెలుసుకోవాలని, అంతేకాకుండా గోల్ నిర్ణయించుకుని ఆ విధంగా చదవాలని, తల్లిదండ్రులకు, గురువులకు, సమాజానికి, దేశానికి మంచి పేరు తీసుకువచ్చేలా ప్రవర్తించాలని, విద్యార్థులకు హక్కులు వాటి విషయంలో భంగం కలిగితే పోలీస్ డిపార్ట్మెంట్ను సంప్రదిస్తే సహకరిస్తుందని ఆమె తెలిపారు. జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారి రాణి మాట్లాడుతూ ఇతరులు ప్రవర్తనను బట్టి గుడ్ టచ్ లేక బెడ్ టచ్ పిల్లలు తెలుసుకుని నమ్మకం ఉన్నవారికి విషయం తెలియజేయాలి, తల్లిదండ్రులకు తెలియజేయాలి అని చెప్పడం జరిగింది. అదే కాకుండా ఆరోగ్యం, పరిశుభ్రతపై శ్రద్ధ చూపించండి అని ఆమె తెలిపారు. జిల్లా చిల్డ్రన్ ప్రొటెక్షన్ ఆఫీసర్ ఏ సత్యనాయుడు మాట్లాడుతూ పిల్లలు యొక్క హక్కులు, పిల్లలపై ఎటువంటి ఇబ్బంది జరిగిన చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసును సంప్రదించవచ్చునని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ చైతన్య రీజనల్ కోఆర్డినేటర్ శ్రీనివాస్ శ్రీ చైతన్య టెక్నో స్కూల్ పాలసీలో ముఖ్యంగా చిల్డ్రన్స్ పాలసీ కూడా ఫాలో అవుతూ రివ్యూ మీటింగ్ కూడా చేయడం జరుగుతుందని, అన్ని విషయాలలో చట్టపరంగా అవగాహన కల్పిస్తూ చర్చించడం జరుగుతుందని. ఈ కార్యక్రమంలో శ్రీ చైతన్య అధ్యాపకులు రవికుమార్, గౌరీ శంకర్, అధ్యాపక సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు 300 మంది, ఐఆర్పిడబ్ల్యూఏ సంస్థ డైరెక్టర్ ప్రకాష్, ఐఆర్డబ్ల్యూ అడ్వైజర్ ప్రసాద్ పట్నాయక్, ఐఆర్పిడబ్ల్యూఏ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.